ఈ ఏడాది జూన్ 1 నుంచి ప్రారంభమయ్యే T20 world cup కోసం భారత క్రికెట్ జట్టును మే 1వ తేదీన ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తుంది. ఐపీఎల్ ప్రదర్శనల ఆధారంగా జట్టు ఎంపిక ఉంటుందని సమాచారం. ఈ జట్టుకు రోహిత్ శర్మ సారథిగా వ్యవహరిస్తాడని ఇంతకుముందు బీసీసీఐ కార్యదర్శి జైషా ప్రకటించిన విషయం తెలిసిందే. ఇక వైస్ కెప్టెన్ గా హార్దిక్ పాండ్యా పేరు దాదాపు ఖరారైంది. ఈ ఏడు వరల్డ్ కప్ యుఎస్ఏ, కరేబియన్ దీవులు సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి 20 జట్లు వరల్డ్ కప్ లో పాల్గొనబోతున్నాయి. టోర్నీ ఓపెనింగ్ మ్యాచ్ లో ఆతిథ్య యుఎస్ఏ కెనడాతో తలపడనుంది. ఇక జూన్ 5న భారత్ తమ తొలి మ్యాచ్ లో ఐర్లాండ్ను ఢీకొట్టబోతుంది. ఈ టోర్నీలో భారత్ పాకిస్తాన్ మధ్య జూన్ 9న న్యూయార్క్ వేదికగా అసలు సిసలైన మ్యాచ్ ప్రారంభమవుతుంది. ఈ టోర్నీకి సంబంధించిన షెడ్యూల్ ని ఇదివరకే ప్రకటించారు ఐసీసీ. ఇది ఇలా ఉంటే ఈ వరల్డ్ కప్ కు టీమిండియా స్క్వాడ్ లో కొంతమంది మాత్రం ఎంపిక అవడం ఖాయంగా కనిపిస్తుంది. వారిలో ముఖ్యంగా రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్, శుభమన్ గిల్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, రిషబ్ పంత్, జితేష్ శర్మ, రింకు సింగ్, రవీంద్ర జడేజా, రవి బిష్నోయ్, మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్ వీళ్ళు తప్పక స్క్వాడ్ కు ఎంపిక అవుతారనేది తెలుస్తున్న సమాచారం.